ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ నెల ఇరవై ఒకటో తేదీ దర్శిలో శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ why Ramarao గురువారం దర్శి పోలీస్ స్టేషన్ ఆవరణలో A D N news T V local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతర జిల్లాల నుండి వచ్చే వాహనాలు దారి మళ్లించుచున్నట్లు, అలాగే హైదరాబాద్ పోయే ప్రయాణికులు రాజంపల్లి నుండి బొదుగురుపాడు మీదుగా వాహనాలు దారి మళ్లించుచున్నట్లు ఆయన తెలిపారు. అలాగే ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు అమర్చుచున్నట్లు రామారావు పేర్కొన్నారు.
మనం దర్శి మండల పోలీస్ స్టేషన్ కార్యాలయం వద్దకు రావడం జరిగింది. రేపు ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం దర్శి పట్టణంలో జరుగుతున్న శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ ఆ రోజు దర్శి పట్టణంలో తిరునాళ్ళలో బందోబస్తు ఏ విధంగా పెడుతున్నారు, కార్యక్రమాల గురించి మనం ఇప్పుడు దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైనటువంటి why Ramarao గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా అందరికీ కూడా రేపు జరగబోతున్నటువంటి ఆంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ తిరునాళ్ళలో మాకు గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేశాము. ఈ తిరునాళ్ళకి దర్శి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా దర్శి నియోజకవర్గంలో కానీ, అలాగే పక్కన ఉన్నటువంటి పొదిలి, మార్కాపురం లిమిట్స్లో నుంచి కానీ, అలాగే ఇటు అద్దంకి వైపు నుంచి కానీ భక్తులు విరివిగా వస్తారనేటువంటి సమాచారం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి అని మా పై అధికారులు సూచనలు చేసి ఉన్నారు. దీంట్లో భాగంగా మేము దాదాపుగా ఒక పదిహేను సీసీ కెమెరాలని ఎక్కడైతే గుడి ఆవరణలోను, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో ఆ ప్రదేశాల్లోనూ, అలాగే ఎగ్జిబిషన్ జరుగుతుంది ఒకటి అక్కడ కానీ, అలాగే మెయిన్ క్లాక్ టవర్ సెంటర్లో కానీ, ఈ ఏరియాస్లో పదిహేను నుంచి ఇరవై కెమెరాలని పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కంట్రోల్ రూమ్ మాదిరిగా పెట్టి పోలీస్ స్టేషన్ నుంచి సూపర్వైజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆల్రెడీ దర్శి పట్టణంలో ఎటు చూసినా సీసీ కెమెరాలే ఉన్నాయి.
భక్తులకు, ముఖ్యంగా మహిళలకు, చిన్నారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శి పట్టణం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చుట్టుపక్కల ప్రాంతాల వారికి కూడా ఒక భరోసా కలిగించే విధంగా ఎలాంటి చెడ్డ పేరుకి, ఎలాంటి ఆకతాయి పనులకి ఆస్కారం లేకుండా పూర్తి స్థాయిలో మేము ఈ బందోబస్తుని ఆర్గనైజ్ చేస్తున్నాము. అలాగే ఏడు ఎనిమిది డ్రోన్లను కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ డ్రోన్లను కూడా మేము ఫ్లై చేసి నిరంతరము ట్రాఫిక్ గురించి కానీ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాలుగా కూడా మేము పర్యవేక్షిస్తూ ఉంటాము. ఎవరైనా ఆకతాయిలు కానీ దొంగలు కానీ ఇలాంటి వాళ్ళు తిరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే మా సైడ్ నుంచి కూడా మఫ్టీలో కూడా మా యొక్క పోలీస్ సిబ్బందిని అలా అటువంటి ఆకతాయిల గురించి, అలాగే ఏదైనా బయట వ్యక్తులు, పాత దొంగలు ఇక్కడికి వచ్చి పిక్ పాకెటింగ్స్, చైన్ స్నాచింగ్స్, ఇట్లాంటి దొంగతనాలు, సెల్ ఫోన్ దొంగతనాలు చేయటము, న్యూసెన్స్ క్రియేట్ చేయటము, ఇట్లాంటివి చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మా వంతుగా మేము పూర్తి స్థాయిలో నిఘా పెట్టి సీసీ కెమెరాల ద్వారా కానీ అలాగే డ్రోన్ ద్వారా కానీ పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ప్రజలందరికీ కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా భక్తి శ్రద్ధలతోటి తిరునాళ్ళని జరుపుకునే విధంగా మేము కృషి చేస్తున్నాము. ముఖ్యంగా దీంట్లో భాగంగా దర్శి పట్టణము క్లాక్ టవర్ సెంటర్ అనేది రద్దీ కూడలు కాబట్టి ఈ ఏరియాలోకి బయట నుంచి వచ్చే వాహనాలను రానియకుండా మార్కాపురం వైపు నుంచి, పొదిలి వైపు నుంచి ఇటు వయా దర్శి, అద్దంకి, విజయవాడ, గుంటూరు ఇట్లా వెళ్ళడానికి వాహనాలు వస్తూ ఉంటాయి. ఆ వాహనాలన్నింటినీ కూడా మేము ఫస్ట్ కట్ ఆఫ్గా పొదిలిలోనే అటు డైవర్ట్ చేస్తున్నాము. అలాగే రాజంపల్లి దగ్గర కూడా డైవర్షన్ తీసుకు పెడుతున్నాము. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. దర్శిపట్నం నుంచి ఎవరైనా హైదరాబాద్కి కానీ లేదా చెన్నైకి కానీ ఇట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళు రాజంపల్లి దగ్గర ఒక హాల్ట్ మాదిరిగా ఏర్పాటు చేసి ఈ ప్రైవేట్ బస్సులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ వీళ్ళందరికీ కూడా అక్కడ రాజంపల్లి దగ్గర ఒక హాల్ట్ అనేది పెట్టించి వాళ్ళకి అక్కడి నుంచి వెళ్ళేటట్టుగా మేము సూచన చేస్తూ ఉన్నాము. అలాగే ఇటువైపు ముండ్లమూరు వైపు నుంచి, అద్దంకి వైపు నుంచి వచ్చే ట్రాఫిక్ ఒకవేళ వాళ్ళు పొదిలికి వెళ్ళాలన్నా, మార్కాపురం పోవాలన్నా అటువంటి వారికి కూడా ముండ్లమూరు దగ్గర డైవర్షన్ తీసుకొని తాళ్ళూరు, బొద్దుకూరుపాడు మీదుగా రాజంపల్లి ఇట్లా వచ్చి మళ్ళీ పొదిలికి వెళ్ళేటట్టుగా కూడా మేము డైవర్షను ప్లాన్ చేస్తూ ఉన్నాము. అలాగే దర్శి టౌన్లో ఈ టూ వీలర్స్ దగ్గర నుంచి ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు ఇట్లాంటి వెహికల్స్, ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సెంటర్కి రాకుండా ముందుగానే ఒక హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే వాటన్ని కూడా పార్కింగ్ ప్లేసెస్ కూడా ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మనకి కురిచేడు రోడ్లో చూస్తే అన్నా క్యాంటీన్కి ఆపోజిట్లో అక్కడ ఒక పార్కింగ్ పెట్టినాము. కురిచేడు వైపు నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా టూ వీలర్లో, ఆటోలు, కార్లు ఇవన్నీ కూడా అక్కడ పార్క్ చేసుకొని రావాలి. అలాగే పొదిలి వైపు నుంచి వచ్చే ఈ టూ వీలర్లో, ఆటోలు, కార్లు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, ఈ తిరునాళ్ళ సందర్భంగా వచ్చే భక్తులకు సంబంధించిన వాహనాలు ఏవైతే ఉంటాయో వాటిని మన చిన్న చిన్న కాలువ దగ్గర డిఎస్పీ గారి ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో తీసుకెళ్ళి అక్కడ ఒక పీజీజీ స్కూల్కి పక్కన గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో పార్కింగ్ ఏర్పాటు చేసుకున్నట్టుగా మేము ప్లాన్ చేశాము. అలాగే ఇటువైపు ముండ్లమూరు వైపు నుంచి వచ్చేటువంటి ఈ తిరునాళ్ళకు వచ్చే భక్తుల వాహనాలని మన గంగవరం మూడు బొమ్మల సెంటర్లో అక్కడ కూడా పార్కింగ్ ప్లేస్ అనేది ఏర్పాటు చేశాము. ఇట్లా ఇవన్నీ కాకుండా లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి గుడికి మ్యాక్సిమం అంతా ఎటు చూసినా కూడా అర కిలోమీటర్ కిలోమీటర్ లోపే ఉంటారు కాబట్టి కాలినడకన వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా ఉండ ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాలను దర్శిపట్టణానికి కిలోమీటర్ దూరంలో, చుట్టూ కిలోమీటర్ దూరంలో డైవర్షన్ చేసి పంపించే విధంగా చేశారని జరిగింది. కెమెరామ్యాన్ మల్లెపూడి శ్రీనివాసరావుతో A D N news senior reporter Jupalli Koteswararao.